చిన్నప్పటి నుంచి రాజకీయ భావన అనేది రాజకీయాలు చేద్దాం అనేది ఉందంటారా? లేకపోతే ఈ మధ్యకాలంలోనే రాజకీయాల్లో మనం కూడా అంటే ఈ మధ్య అంతా యూత్ రాజకీయాల్లో పాల్గొంటున్నారు, రాజకీయాల్లోకి వద్దామనే భావంతో వచ్చారంటారు. ఏమైనా డిస్ట్రిబ్యూషన్ ఏమైనా చేస్తారా ఏ సినిమానా?
ఆఫ్ the record సరదాగా అందరికీ అంటే ఆ సినిమా పరంగా అందరికీ నష్టాలు వచ్చినాయి అంటున్నారు, వచ్చినాయి కూడా, కానీ నాకైతే నష్టం రాలేదు.
రాలేదు. ఏంటి ఈ బొత్స గారు అల్లుడు అని విన్నాను, నిజమేనా?
అంటే ఆయన నన్ను ఇక్కడ నుంచి 2009లో తీసుకెళ్ళి
రాజకీయాల్లోకి వచ్చారు కదా, సంపాదించుకోవడానికి వచ్చారా, సేవ చేయడానికి వచ్చారా?
నాకు అసలు సంపాదన మీద అంత దాని మీద లేదండి.
ఆయన మంత్రి చేశారు, ఈయన మంత్రి చేశారు, ఆయన మంత్రి చేశారు, ఈయన మంత్రి చేశారు. మళ్ళీ ఇద్దరిలో రాజకీయ పరంగా ఎవరు మీ గురువు అనుకుంటున్నారు?
అంటే అలా ఎలాగా రెండు వేడి తీసి చెప్తుంది రాజకీయం అంటే నా మీద అసలు నా మీద కోపం అనేది ఉండదు.
మీ మీద ఎప్పుడైనా కోపం పడిన సందర్భం ఉందా? బొత్స సత్యనారాయణ మీరు ఎప్పుడైనా కోపపడిన సందర్భం ఉందా?
మేమైతే కోపంగా అన్నాం కానీ అలుగుతాం గట్టి.
పెద్ద కొట్టు బాగాలేదని చిన్న కొట్టుని పెట్టారు అంటున్నారు. అయితే ఇంత భక్తితో ఉన్న నాగేందర్ ఎవరినో చంపడానికి మర్డర్ చేయడానికి ప్లాన్ చేశారు, మీ మీద అపోదలు వదంతులు కూడా ఉన్నాయి, అది నిజం కాదంటారా?
వాస్తవాలు అంటే ఆ అపవాదు ఎప్పుడు వచ్చింది?
వచ్చే ఎలక్షన్లో మీ అధినాయకుడిని సీఎం చేస్తారా?
ఖచ్చితంగా దానికోసమే కదా మీ అందరం ఇప్పుడు ఇంత ఇప్పుడు ఏదైతే మీరు చెప్పినా అందరూ వెళ్ళిపోతున్నా కూడా మేము ఎందుకు నుంచున్నాం?
రాజకీయాల్లోకి వచ్చారు యూత్, మీ పెదనాన్నగారు రాజకీయాల్లో ఉన్నారు, ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి చేశారు, ప్లస్ ప్రజెంట్ ఇక్కడ తాడేపల్లి ఇన్ఛార్జిగా వైసీపీకి. మీ పెదనాన్న ఎంపీకి వెళ్తారా, మీరు ఎమ్మెల్యేకి ఉంటారా? లేక మీరు ఎమ్మెల్యేగా ఉండి మీ పెదనాన్న ఎంపీకి పంపుతారా? kottu nagrndra యాక్టివ్గా వెళ్తున్నారు అని టీడీపీ చంద్రబాబు నాయుడు పిలిచి మీ పెదనాన్న మీద పోటీకి వచ్చే ఎలక్షన్ టీడీపీ మ్యాండేట్ మీకు ఇస్తే మీ పెదనాన్న మీద పోటీ చేస్తారా?
మీకు అంటే మీ ద్వారా.